చేబ్రోల్లో మనకు సంబంధించి పట్టు రైతులు కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చారు. పట్టు పురుగులు గూడు కట్టుకోలేక కారణాలు అధ్యయనం చేయడానికి శాస్త్రవేత్తల బృందాలు ఇందాక చెప్పినట్టుగా AP State Sericulture Research and Development Institute Hindupuram నుంచి రప్పించడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు మనతోనే ఉన్నారు, వాళ్ళు దీన్ని అధ్యయనం చేస్తారు. ఎక్కడున్నారు వాళ్ళు? ఉన్నారు? ఒకసారి పైకి రమ్మని చెప్పు. ఇప్పుడు జరిగిన నష్టం వలన దెబ్బతిన్న రైతులకి నష్టపరిహారాన్ని నా దృష్టికి వచ్చింది. నమస్కారం, రండి. మన చేబ్రోలు పట్టు రైతులు దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది AP State Sericulture Research and Development Institute Hindupuram శాస్త్రవేత్తలు వీళ్ళు. మీరు మా దృష్టికి ఒక సమస్యను తీసుకొచ్చారు. మీరు పక్క రాష్ట్రాల నుంచి తెప్పించుకున్న ఈ పట్టు గుడ్లు సరిగ్గా అది గూడు కట్టట్లేదు, దానివల్ల మేము నష్టపోయాం. ఎందుకు నష్టపోయింది ఒక్కళ్ళు కూడా అధ్యయనం చేయాలి ఇన్ని సంవత్సరాల నుంచి అని మీరు మాట్లాడినప్పుడు ఒక్క మాట నాకు గుర్తుండిపోయి ఈ రోజున మీ దృష్టికి ఈ శాస్త్రవేత్తలు మనతోనే ఉన్నారు. వాళ్ళు వచ్చి మొత్తం చూస్తారు మీ సమస్యను ఎందుకు భవిష్యత్తులో ఇలా రాకుండా ఉండటానికి. అలాగే గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్న పట్టు రైతుల ఇన్సెంటివ్ డ్యూస్ 2,79,00,000 రూపాయల అమౌంట్ని ప్రభుత్వం పరిశీలించి మీకు న్యాయం చేస్తాను కూడా మాటిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు పట్టు పురుగులు ఈ గూడు కట్టుకోలేని పరిస్థితికి నష్టం వాటిల్లిందని మీరు అందరూ చెప్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారిని కూడా అడుగుతున్నాం, మేము వీరికి నష్టపరిహారం చెల్లించగలమా? అలాగే మీకు తక్షణమే మీకు వెంటనే మీకు జరిగిన ఈ నష్టపరిహారాన్ని వెంటనే కలెక్టర్ షణ్మోహన్ గారికి చెక్ రాయమని చెప్తున్నాను. 11 లక్షల రూపాయలు మీకు వెంటనే వెంటనే వెళ్ళిపోతాను అకౌంట్స్. ఈవినింగ్ వెళ్తే మళ్ళీ మా వాళ్ళు చంపేస్తారు మీరు ఈవినింగ్ పంపించారు. ఇది సభలో మాట చెప్పి వెళ్ళిపోయి డబ్బులు పడలేదంటే మళ్ళీ నాకు వచ్చిన థాట్ తీసేస్తారు మా వాళ్ళు. సో ఇది డిప్యూటీ డైరెక్టర్ సెరికల్చర్ గారు మీకు 11 లక్షల చెక్ మీకు ఇస్తున్నారు.
ఇచ్చిన మాట ప్రకారం
మీరు ఇస్తారా?
చప్పట్లతో అభినందించవలసిన సమయం. 11 లక్షల తక్షణ సహాయం.
వాళ్ళ అకౌంట్స్కి వేసి వెళ్తారా? ఈ చెక్ ఇచ్చేసారు, మళ్ళీ తీసుకున్నారు అనుకోండి, ఇవ్వట్లు వాళ్ళ అకౌంట్లు వేయాలి కదా, అందరూ వీడియో తీసి ఈవినింగ్ వెళ్ళిపోతుంది. ఓకే అమ్మా, thank you.